అందరికీ నమస్కారం నా పేరు కుమార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉమ్మడివరం నియోజకవర్గం మాది ఈ ఈ ఈ మధ్యకాలంలో మనకి ఎస్సీ వర్గీకరణ విషయంలో మాలలకు ఎంత అన్యాయం జరిగిందో అందరికీ తెలిసిన విషయమే అయితే ఈ మాలల విషయంలో జన ప్రాతిపదికన ఈ వర్గీకరణ చేస్తుంటే ఎవరికి ఏ నష్టం కలిగేది కాదు కానీ ఈ వర్గీకరణ జనాభా లెక్కల ప్రాతిపదికన చేయకపోవడం వలన మాలలందరికీ కూడా అన్యాయం జరుగుతుంది కాబట్టి రేపొద్దున చంద్రబాబు నాయుడు గారు ముంగవరం వస్తున్నారు సో మన మా మాలలందరూ కలిసి ఈ విషయం మీద ఆయనకు ఒకసారి తెలిపే విధంగా నిరసన వ్యక్తం చేయడం అనేది చేయాలని అనుకుంటున్నాము కాబట్టి మాలలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆయనకి ఈ విషయం మీద ఒకసారి చెప్పే విధంగా ప్రయత్నం చేద్దాము లేదంటే మన నిరసన వ్యక్తం చేసి మాలలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి మీరు ఈ విషయం మీద మరొకసారి పునరాలోచించుకొని నిర్ణయం తీసుకుంటే మంచిదని విధంగా మేము అందరం కూడా కోరుకుంటున్నామని చెప్పేసి మనందరం కూడా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ రేపొద్దున మీ అందరూ కూడా రేపు మీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ